జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐ నల్గొండ పట్టణ కార్యదర్శి కర్ర సైదిరెడ్డి పిలుపునిచ్చారు. సమ్మెను విజయవంతం చేసి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని కోరారు. ఆదివారం సిపిఐ జిల్లా కార్యాలయంలో సిపిఐ నల్గొండ పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లను తీసుకువచ్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా పనిచేస్తుందని ఆరోపించారు. వ్యవసాయ చట్టాలను కూడా మారుస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన చట్టాలను తయారు చేస్తూ అటు కార్మికులను ఇటు రైతులను ఇబ్బందులు పెడుతుందని విమర్శించారు. మోడీ ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో సిపిఐ నల్గొండ పట్టణ సహాయ కార్యదర్శి లెనిన్, ఎస్కే మదార్, గుండె రవి, ప్రద్యుమ్నారెడ్డి, యూసుఫ్ వెంకటయ్య, విజయరెడ్డి, పాండయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణ సిపిఐ పట్టణ కమిటీ సమావేశం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే జాతీయ కార్మిక సంఘాలు జూలై తొమ్మిది నాడు సమ్మె పిలిపివ్వడం జరిగింది. ఏదైతే దినసరి వేతనంతో పనిచేసిన అన్ని రంగాల సంబ సంబంధ వర్గాలకు సంబంధించిన కార్మిక వర్గం అంతా కూడా ఈ సమ్మెలో పాల్గొని మున్సిపల్ కార్మికులు, వివిధ రంగాలకు సంబంధించిన కార్మికులు, ప్రజలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలి. ఏదైతే మోడీ రెండోసారి అధికారంకి వచ్చిన తర్వాత నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి కోళ్లు తీసుకొచ్చి కార్మిక వర్గానికి, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన కార్మిక చట్టాలు కూడా మారుస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గాన్ని, ఇటు వ్యవసాయ ఏదైతే రైతులను ఇబ్బంది పాలు చేసేటువంటి మోడీ విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి. ఏదైతే మోడీ అనేక రంగాల్లో రైళ్లు, విమానాలు, తర్వాత టెలికాం, తర్వాత తంతి తపాలా శాఖలు, ఇవన్నింటిలో కూడా ప్రైవేటీకరణ విధానాలు తీసుకొస్తుంది. ఇవాళ దేశం మొత్తం మీద ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి పబ్లిక్ రంగం అనేది లేకుండా నిరుద్యోగులను ఇంకా పెంచి పోషించే విధంగా మోడీ విధానాలు ఉన్నాయి. ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా కూడా దేశవ్యాప్తంగా సమ్మె చేయడానికి పూనుకున్నారు. ఈ సమ్మెలో నల్గొండలో ఉన్నటువంటి కార్మికులంతా కూడా, మున్సిపల్ వర్కర్లు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
రేపు జరిగే జూలై తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని అన్ని రంగాల కార్మికులకు మరియు కర్షకులకు అందరికీ తెలియజేస్తున్నాను. తొమ్మిదో తారీఖు నాడు మన సార్వత్రిక సమ్మెను అందరూ కూడా కార్మికులందరూ పాల్గొనాలని తెలియజేస్తున్నాను.